కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఈ నెల పదిహేనున బీసీ డిక్లరేషన్ సభ నిర్వహించనున్నట్లు బీసీ రిజర్వేషన్ సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షుడు Chiranjeevulu, S C S T B C J A C chairman Visharadhan Maharaj తెలిపారు. కామారెడ్డిలోనే బీసీ డిక్లరేషన్ చేసిన కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ హామీ అమలు చేయలేదని విమర్శించారు. బీసీలకు జరుగుతున్న అన్యాయాలను ప్రజలకు తెలియజేయడమే ఈ సభ ఉద్దేశమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో సమావేశాలు జరగనున్నాయని, భవిష్యత్ కార్యాచరణ కామారెడ్డి సభలో ప్రకటిస్తామని తెలిపారు. బీసీల హక్కుల కోసం ఉద్యమం మరింత ఉధృతం చేయనున్నట్టు బీసీ నాయకులు స్పష్టం చేశారు.
బీసీల ఆక్రోశ సభ ఒక చారిత్రాత్మకమైన సభగా జరపబోతున్నాం ఈ నెల పదిహేనో తారీఖు. ఈ సభ ద్వారా మేము చెప్పాల్సిన అంశం ఏంటంటే, ఒక కాంగ్రెస్ పార్టీ తన అధికారంలో రావడానికి తెలంగాణలో ఉన్న యాభై శాతం పైన ఉన్న రెండున్నర మూడు కోట్ల మంది బీసీ ప్రజలని వంచన చేసి, మోసం చేసి, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ చేసి దాన్ని అమలు చేయకుండా దొంగ నాటకాలు ఆడుతూ, అబద్ధాలు ఆడుతూ, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ, చీట్ చేస్తున్న ఒక చీటర్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని యుద్ధంలో ఓడించడానికి కామారెడ్డిలో నవంబర్ పదిహేనున ఒక భారీ సదస్సుని విద్యావంతులతో ఒక పెద్ద సభను ఏర్పాటు చేయబోతున్నాం. ఇది కామారెడ్డి నుంచి ప్రారంభమవుతున్న సభ. రేవంత్ రెడ్డి ఓడిపోయిన, రేవంత్ రెడ్డి వాగ్దానం ఇచ్చిన ఓడిపోయిన కామారెడ్డి నుంచే మా యుద్ధం ప్రారంభం. ఇక్కడ నుంచి ఎక్కడి దాకా యుద్ధం? కొడంగల్లో రేవంత్ రెడ్డిని ఓడించేదాకా యుద్ధం. కొడంగల్లో సభ. ఓడిపోయిన కామారెడ్డి నుంచి ఓడించబోయే కొడంగల్ దాకా ముప్పై మూడు జిల్లాలలో అతిపెద్ద సభలు నిర్వహించి అంతిమంగా హైదరాబాదు జింకానా గ్రౌండ్లో లక్షలాది మందితో మా యుద్ధాన్ని ప్రకటించబోతున్నాం త్వరలో.